ఒక తల్లి కలిసింది రూప బల్లాయిగుట్ట బండాయిగుట్ట గ్రామము కొల్లాపూర్ అని చెప్పింది వాళ్ళ బిడ్డ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్స్ అవుతుందట ఆ బిడ్డను తోల్కపోతానొచ్చింది నిన్న నా బిడ్డ ఈ ఈ హాస్టల్లో కలుషిత ఆహారం తిని వామిటింగ్స్ అయినాయి కడుపు నొప్పి లేసింది మోషన్స్ అవుతున్నాయని బిడ్డ ఫోన్ చేస్తే ఆ అమ్మాయిని తీసుకుపోదామని వచ్చాను పొద్దున టిఫిన్ పెట్టారు ఇలా మెనూ ప్రకారం పెట్టాల్సిన టిఫిన్ ఏంది అలా పూరి చపాతి పెట్టాలి పెట్టింది ఏంది అన్నం సాంబార్ పెట్టిందట ఆ సాంబార్ లో కూడా పురుగులు వస్తే నా బిడ్డ తినలేదట సార్ ఇవాళ పొద్దున కూడా సాంబార్ లో పురుగు వచ్చిందని చెప్పి ఆ రూప అనే తల్లి చెప్తా ఉంది ఈ రోజు నిన్న రాత్రి నిన్న మధ్యాహ్నం సంఘటన జరిగింది కనీసం తెల్లారండి మంచిగా పెట్టారా మెను కూడా ఫాలో కారా ఇవాళ మెనూలో పెట్టాల్సింది పూరి పెట్టింది అన్నం సాంబారు ఆ సాంబార్ లో పురుగులు వెళ్ళినాయి నా బిడ్డ తినకుండా ప్లేట్ కింద పడేసింది సార్ ఇట్లయితే ఎట్లా సార్ హాస్టల్ బాగలేదు తిండి పెట్టలేదు చక్కగా చదువులు అన్నది మాట కా మాట ఉన్న నిజం చెప్పాలి చదువు బాగానే ఉంది కానీ తిండి చక్కగా లేదు నీళ్లు రావడం లేదు బాత్రూమ్ల పోతే కక్క వామిటింగ్స్ వస్తుంది ఎప్పుడన్నా పోయి మేము చూడడానికి పోతే అసలు నిర్వహణ ఏమాత్రం బాగలేదు అని చెప్పి తల్లులు ఒకవైపు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది